వాటర్ బాటిల్ కొబ్బరి నీళ్ళు వేసి సార్ కార్లో పెట్టాలండి.
ఇక్కడ ఇక్కడ
కాదు, వాళ్ళతో మాట్లాడించి వాళ్ళు పక్కన వస్తారు. మీ అందరికీ నేను తెలుసమ్మా, మీ కంబాల శ్రీనివాసరావు
కొబ్బరి నీళ్ళు వేసి కార్లో
తాగేశారు,
దాదాపుగా 3
పెట్టాలండి.
ఇండైరెక్ట్గా తాగేశారు ఆయన.
నియోజకవర్గాల్లో 10 కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు దాకా హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం అని చెప్పి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో ఆయన భారతీయ జనతా పార్టీలో ఉంటూ వివాహ జీవితాన్ని కూడా వదిలిపెట్టి భార్య అనుమతితో చాలామంది భార్యను వదిలిపెట్టాడని అంటారు.
తాగేసారా?
కానీ భార్య అనుమతి తీసుకుని ఆవిడ సంతోషంగా దేశానికి అంకితం చేస్తే ఈ రోజున 140 కోట్ల మంది నా ప్రజలను భావించి భారతీయులందరినీ కూడా క్రైస్తవులైనా ముస్లిమ్స్ అయినా హిందువులైనా అందరినీ ఒకే కంటితో చూస్తూ ఆయన దేశాన్ని ఎలా కాపాడుతున్నాడు, ఆయన స్ఫూర్తితోటి నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను. చాలా పార్టీలు ఉన్నాయి మనకి అన్నీ కూడా ఇక్కడ, కానీ భారతీయ జనతా పార్టీకి ఉండే విశిష్టత చాలా ప్రధానమైంది. ఆయన ఉన్నాడు కాబట్టి ఈరోజు హిందువులందరూ కూడా బ్రతుకున్నాం. లేదంటే బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి వచ్చిన రోహింగ్యాలనే అత్యంత ప్రమాదకరమైన జాతి హిందువులను చంపేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయాలు మీ దగ్గర రావట్లేదు. ఇంకా ఉత్తర భారతదేశంలోని వెస్ట్ బెంగాల్లో కూడా హిందువులను చంపేసి మన ఆడపిల్లల్ని తీసుకెళ్ళిపోయి రాత్రి తెల్లవాళ్ళు బాధ పెట్టి పగలు వదిలేస్తున్నారు. అటువంటి ప్రమాదకరమైన జాతి భారతదేశాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఓ పక్కన జిహాదీలు వస్తున్నారు మన దేశంలోకి. ఇదంతా కాపాడుతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన జన్మదిన సందర్భంగా ఈ రోజు నేను 40,000 రూపాయలు వెచ్చించి, 40,000 అంటే 45,000, 40,000 వెచ్చించి ఇక్కడ ఎక్కడైతే కుట్టు మిషన్ నేర్పుతారో మన కోమలి గారు, ఇది చింత కోమలి గారు, మీ పేరండి, బాలాజీ గారు, ఉష గారు, వేణుగోపాల్ గారు, ఎవరైతే వీరు ఉన్నారో వీరి ఆధ్వర్యంలో వీరందరికీ కూడా ఈ కుట్టు మిషన్ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందమ్మా. నేను రాబోయే కాలంలో ఈ రోజు వరకు కేజీన్నర బంగారం 2000 మంది ఆడపడుచులకి బంగారపు వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఇచ్చాను. గురు కూడా ఎవరికో తగిలే ఉంటుంది, అందరికీ తగిలింది, కొంతమంది తగిలింది. రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ మందికి ఇస్తాను. అలాగే ఆడవాళ్ళకి మనసుకి ఆనందం కలిగించే విధంగా పట్టు చీరలు ఇస్తున్నాను. ఇది ఎందుకు ఇస్తానంటే మీరందరూ కొనుక్కోగలరు, కానీ అమ్మవారి ప్రసాదంగా వచ్చిన పట్టు చీర అంటే చాలా పవిత్రంగా చూసుకుంటారు మీరు. అలా కూడా నేను మీ మనసుని ఆనందపరిచేలా చేస్తున్నాను. అలాగే 200 కుటుంబాలకి, మహిళామూర్తులకి, భర్త చనిపోయిన వాళ్ళకి, అలాగే దివ్యాంగులకి, కళ్ళు లేని వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, ఇలాంటి వాటికి 200 కుటుంబాలకి బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను. వైద్యానికైతే లెక్కలేని విధంగా చేస్తున్నాను. అలా 10 కోట్లు ఖర్చు పెడుతుంది. ఇదంతా ఏంటంటే మన హిందుత్వాన్ని అంతా కలుపుకుంటూ వేరే మతాన్ని కూడా గౌరవిస్తూ, క్రైస్తవులైన ముస్లిం గౌరవిస్తూ, నేను ఒక మాట చెప్తానమ్మా, చాలా జాగ్రత్త అర్థం చేసుకోండి. రాజకీయాల్లో ప్రతి ఒడు మతాలు పెట్టి విడదీస్తుంటే, మొన్న నేను బంగారు వరలక్ష్మి కానుకిస్తుంటే క్రైస్తవులు ముస్లిమ్స్ కూడా వచ్చి, సార్ మేము లక్ష్మీదేవి అంటే మాకు కూడా ఇష్టం ఇస్తారని అడిగితే వాళ్ళకి డ్రాలో తగలకపోయినా 25 మంది ముస్లిమ్స్కి, 25 మంది క్రిస్టియన్లకి ఇచ్చాను. అంటే మతాన్ని కలుపుతూ అలాగే 150 మండలాలకి నేను వినాయక మండపాలకి డబ్బులు ఇస్తానంటే యేసు ప్రభువును పూజించుకునే దళిత జాతి వరకు కూడా ఎంతో ఇష్టంతో సార్ మేము కూడా డీజే గీజే పెట్టుకుని వినాయక మండపం పెట్టుకుంటా డబ్బులు ఇస్తానని చెప్పిన కొంతమంది అయితే వినాయక మండపం పెట్టేసుకుని నా దగ్గరికి వచ్చి కంబాల శ్రీనివాసరావు కదా డబ్బులు ఇస్తానని చెప్పి పెట్టేసుకుని నా దగ్గరికి వచ్చి డబ్బులు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ దళిత జాతిని కాదు, ముస్లిమ్స్ కూడా వినాయక మండపాలు పెట్టుకున్నారు. నేను అలాగ అందరినీ కలుపుకుంటూ వెళ్తాను. ఇంకా నేను చాలా చెప్పాల్సి ఉంది. మీకు అందరికీ ఒక క్వశ్చన్ చెప్తాను. రాజ్ న్యూస్ అని ఒక ఛానల్ ఉంది. వాళ్ళు బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు అని చెప్పి ఈ రాష్ట్రంలో 50 మందికి ఇస్తారు. ఆ 50 మందిలో కూడా మీ అందరికీ చేస్తున్న సేవలకి సామాజిక వర్గాలు సేవ చేస్తున్న వ్యక్తిగా కంబాల శ్రీనివాసరావు గుర్తించి ఈరోజు నాకు అవార్డు ఇచ్చారు. ఆ అవార్డు తీసుకోవడానికి నేను విజయవాడ వెళ్తున్నాను, మా టీం అంతా వెళ్తున్నాం. అందువల్ల మీతో నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. కోమలి గారు మీ అందరిది ప్రతి ఒక్కరి నెంబర్ తీసుకుని ఒక గ్రూప్ క్రియేట్ చేస్తారు, గ్రూప్లో యాడ్ చేయించండి. మీ అందరితో పాటు సన్నిహితంగా ఉంటూ మనం అందరం కలిసి ధర్మాన్ని కాపాడుకుంటూ మంచి చేద్దాం. మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వాలంటీర్లుగా పని మారిపోవాలి మీరందరూ. అప్పుడే మన దేశాన్ని రక్షించుకోగలుగుతాం. నాకు ఇద్దరు అమ్మాయిలు అమెరికాలో ఉంటారు. మా ఆవిడ హైదరాబాద్లో ఉంటుంది, భాగ్యనగర్లో ఉంటుంది, నేను ఇక్కడ ఉంటున్నాను. ఇలాగ ఎవరు మట్టుకు వాళ్ళు బ్రతికినా కానీ అందరం కలిసి హిందూ మతం కోసం, సమాజం కోసం, 3 నియోజకవర్గాల ప్రజల కోసం బ్రతుకుతున్నాను. 3 సంవత్సరాలుగా 10 కోట్లు ఖర్చు పెట్టుకుంటూ 50 మంది స్టాఫ్ను పెట్టుకుని పొద్దున 6 గంటలకు బయలుదేరి రాత్రి 12 గంటల దాకా పనిచేస్తూ నిద్రాహారాలు మానేసి పనిచేస్తున్నాం. ఆయనకి దళిత నాయకుడు పరసాల ప్రసాద్ గారు మూత్రపిండాలు ప్రాబ్లం అయిపోయింది. ఆయన అనారోగ్యంతో ఉన్నా కూడా నాకు కూడా తిరుగుతున్నాడు. ఇలా నాకు కూడా ఉండే వాళ్ళందరూ కూడా ఈ యువత కానీ లేకపోతే వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తారు, నాతో పాటు పనిచేస్తారు, వాలంటరీగా పనిచేస్తారు. ఓ పక్కన వాళ్ళకి ఆదాయం లేకపోయినా కానీ కంబాల శ్రీనివాసరావు గారు ధర్మం కోసం పనిచేస్తాడని చెప్పని ఆ ధర్మం కోసం నాతో పాటు ముందుకెళ్తారు. అలాంటప్పుడు మీ వంతు కూడా బొట్టు బొట్టు కలిపితే చెంబు నీళ్లు, 4 చెంబులు కలిపితే బకెట్, 4 బకెట్లు కలిపితే చెరువు అన్నట్టుగా మనం తయారవ్వాలి. తయారయ్యి మన దేశాన్ని కాపాడాలి. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు అవకాశం ఇవ్వండి. మేము విజయవాడ నుంచి వచ్చాక వాళ్ళందరూ ప్రత్యేకంగా కలుస్తాం. కోమలి గారు చాలా యాక్టివ్గా ఉన్నారు. అలాగే మీరు కూడా ప్రముఖమైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి భవిష్యత్తులో కాలం పనిచేద్దాం.